మీ ఇల్లు ఇటా అటా చెప్పు, నేను వస్తాను మీ ఇంటికి.
మా ఇల్లు ఇటే, కానీ మీరెవరు?
ఇటేనా? నడు మీ ఇంటికి నడు.
నీతో సాయంత్రం ఎంతో సంతోషం చేసే నీ సంతకం.
ఏం చెయ్యవా? మొహం చూడు, అమ్మాయిలు వాడుకొని కడుపులు చేసే మొఖాలు నీవిని. నా చెల్లిని నువ్వెందుకు మోసం చేసావు చెప్పు.
బాగా థింక్ చేసి చెప్తున్నావా?
థింక్ చేసే చెప్తున్నాను.
సిగ్గుండాలి మొహానికి, రూపా తెలీదా నీకు?
ఫిగర్ బాగుంటుందా? నీలా ఉంటుందా?
ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఎందుకు మోసం చేసావు నా చెల్లిని?
ఏంటిది?
అంతే.
ఏంది ఇది?
నా చెల్లిని ఎందుకు మోసం చేసావురా?
నేను ఎందుకు?
నా చెల్లిని ఎందుకు మోసం చేసావు?
అబ్బని తీయని దెబ్బ ఎంతో కమ్మగా ఉంది.
గోదారి గట్టు మీద రామసలకావే.
హలో, మిమ్మల్ని
బాబీ.
ఏమండి, మిమ్మల్ని ఒకసారి ఇటు రండి.
ఏంటండి?
పిలుస్తుంటే వెళ్ళిపోతున్నారేంటి?
పనుంది, పనుంది.
అందరికి పనులుంటాయి. మీ పేరు నరేషేనా?
అవును.
మీ ఇల్లు ఇటా ఇటా
మా ఇంటి మీద
చెప్పండి. ఇటా ఇటా?
ఇటు.
ఇటువైపు. ఎక్కడా? ఇదా బిల్డింగ్, పక్క బిల్డింగా?
మీరు ఎవరో అనుకున్నాను.
అయ్యో అయ్యో, ఒక నిమిషం ఆగండి, ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నా కదా, వెళ్ళిపోతున్నారేంటి అలాగా?
చెప్పండి చెప్పండి.
ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
అటా ఇటా?
ఇటు.
ఇటువైపేనా?
అవును.
ఓకే.
ఏం తొందర చెప్పండి, నాకు వేరే వర్క్ ఉంది, వెళ్ళాలి.
కాదండి, మిమ్మల్ని నేను చాలా అడగాలి, వెళ్ళిపోతాను అంటున్నారేంటి అలాగా? ఇక్కడ మాట్లాడుతున్నాను కదా.
మీరెవరు?
నార్మల్ ఏంటే కౌంటర్ ఇస్తున్నావు?
మీరు నరేషే కదా?
మీరెవరో నాకు తెలియదు. నరేష్.
మీరు ఆ కాలేజ్, ఏ కాలేజ్ అంటే సీకేఎంలో చదువుకున్నారు లేదా?
లేదు, నేను కాదు.
చదువుకోలేదా?
నేను కాదు.
చదువుకోలేదా?
నేను కాదు.
ఈ ఫోటో మీదేనా?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను.
అది నాది కాదండి.
మీదే. గడ్డం మీసం లేనంత మాత్రం నువ్వు కాకుండా పోతావు ఏంటి నాకు తెలుసు.
నీ బొంద, నీ శార్థం, నీ పిండాకుడు.
గడ్డల మీసాలు లేకుండా అమ్మాయిలు మోసం చేయడాలు, గడ్డలు పెంచుకొని పరారైపోవడాలా?
మోసం చేయడం ఏంటి?
మోసమే చేసావు కానీ ఇప్పుడు అదంతా కాదు. మీ ఇల్లు ఇటా అటా చెప్పు, నేను వస్తాను మీ ఇంటికి.
మా ఇల్లు ఇటే, కానీ మీరెవరు?
ఇటేనా? నడు మీ ఇంటికి నడు.
నీతో సాయంత్రం ఎంతో సంతోషం చేసే నీ సంతకం.
మీరెవరు?
నువ్వు మా చెల్లిని మోసం చేసావు.
నాకు ఏ అమ్మాయితో సంబంధం లేదు. మీ చెల్లి ఎవరో నాకు తెలియదు.
ఆహా వావ్, బాగా చెప్పావు. అందుకేనా ఈ గడ్డలు మీసాలు లేని ఫోటోలు పెట్టుకొని ఇప్పుడు గడ్డలు పెంచుకొని మీసాలు పెంచుకొని క్యాపులు పెట్టుకొని కనబడకుండా తిరుగుతున్నావు.
అది నేను కాదండి.
నీ గురించి నేను 1 మంత్ నుంచి వెయిట్ చేస్తాను. ఇక్కడ అక్కడ ఇక్కడ ఇక్కడ తిరిగితే ఇక్కడ ఉంటావని తేలింది చివరికి.
ఏం చేద్దామంటావు మరి?
ఈ రోజుకు దొరకవు నీకు. నా చెల్లె దొరికిందా మోసం చేయడానికి?
నేను ఎవరిని మోసం చేయలేదు.
ఏం చెయ్యవా? మొహం చూడు, అమ్మాయిలు వాడుకొని కడుపులు చేసే మొఖాలు నీవిని. నువ్వు నా చెల్లిని ఎందుకు మోసం చేసావు? హలో హలో ఆగు, ఏంటి ఆగు, మా చెల్లికి పంపిస్తాను ఆగు నీ ఫోటో.
నేను కాదమ్మా, అది నేను కాదు, అది వేరే నరేష్ ఉంటాడు. ఆగాగు, ఎందుకు?
అదే నువ్వు కాదన్నావు కదా, దాన్ని కన్ఫర్మేషన్ చేసుకుంటా ఆగు.
నేను కాదు, నేను కాదు. కెమెరా ఎందుకు? కెమెరా వద్దు, కెమెరా వద్దు.
మళ్ళీ కెమెరా వద్దన్నప్పుడు మాట్లాడు. ఇప్పుడు అదంతా కాదు, నా చెల్లిని నువ్వు ఎందుకు మోసం చేసావు చెప్పు.
బాగా థింక్ చేసి చెప్తున్నావా?
థింక్ చేసే చెప్తున్నాను.
నేను ఎవరిని మోసం చేయలేదు. మీ చెల్లి పేరేంటి?
చేసావు చేసావు, సిగ్గుండాలి మొహానికి, రూపా తెలీదా నీకు?
మీ చెల్లి ఎవరు?
ఫిగర్ బాగుంటుందా? నీలా ఉంటుందా?
నాకు తెలియదు.
నాకు కోపం రాని చెప్తున్నాను, మామూలుగా కొట్టను అది చెప్తున్నా. అబ్బాయి అని కూడా నేను చూడను అది. నా చెల్లిని నువ్వెందుకు మోసం చేసావు, నా చెల్లితో ఎందుకు తిరిగావు, నా చెల్లికి ఎందుకు కడుపు చేసావు అది చెప్పు.
ఎవరమ్మా
అమృతం కురిసిన రాత్రి అతనితో కలిసిన రాత్రి.
కడుపు చేయడం ఏంది?
చేసావు, ప్రూఫ్ ఉంది, ఉంది.
నేను చేయలే. యాడుంది ప్రూఫ్?
నాడైతే DNA test చేపిస్తాను.
పద వెళ్దాం పద.
మీ వోళ్ళు కూడా రావాలా? ఇప్పుడు నువ్వు వాడకొచ్చి ఏదో చేసి పరారు చేసి పరారు చేసి వెళ్ళిపోతావు, తర్వాత నా చెల్లి పరిస్థితి ఏంటి?
మా వాళ్ళు ఎందుకు వస్తారు? నాకు అర్జెంట్ వర్క్ ఉందమ్మా, మళ్ళీ కలుద్దాం.
అందరికీ వర్కులు ఉంటాయి, అవన్నీ నాకు అనవసరం. నువ్వు నా చెల్లిని ఎందుకు మోసం చేసావు అది చెప్పు, రీజన్ చెప్పు. రీజన్ చెప్పాను నేను ఏమన్నా, రీజన్ చెప్పు.
అసలు మీ చెల్లే నాకు తెలియదు అంటుంటే మళ్ళీ రీజన్ చెప్పమంటావు?
నాకు కోపం తెప్పించి చెప్తున్నాను, నా చెల్లికి నువ్వు తెలుసు, మీ ఇద్దరు దిగిన ఫొటోస్ కూడా నా దగ్గర ఉన్నాయి. నేను అవి నీకు చూపించను, కానీ నేను తర్వాత చూపిస్తాను, ఎవరికి చూపించాలి వాళ్ళకి. నువ్వు వచ్చి నా చెల్లిని ఎందుకు మోసం చేసావు ఒప్పుకో. నువ్వు ఎందుకు ప్రెగ్నెన్సీ చేసి వదిలేసావు ఒప్పుకో. ఒప్పుకున్న తర్వాత నువ్వు మాట్లాడు.
నన్ను ఇలాంటి మ్యాటర్స్ ఇరికించకండి సార్, మీకు దండం పెడతాను.
అదిగా చారి గారు నేను చెప్పేది.
నేను అసలు మీ చెల్లి ఎవరో నాకు తెలియదు, మీ చెల్లిని నేను ఎప్పుడు కలవలేదు.
నాకు కోపం తెప్పించు, కొట్టానంటే చచ్చిపోతా మళ్ళీ చెప్తున్నాను అది.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
అర్థమవుతుందా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఎందుకు మోసం చేసావు నా చెల్లిని?
ఏంటిది
అంతే. ఏంటిది ఏంటి? హలో ఎవడుండు తెలియదేంటి?
అమ్మా? నువ్వెవరో నాకు తెలీదు,
నువ్వు ఇంత కూల్గా నీకు తెలీదు తెలీదు అంటున్నప్పుడు నాకు అర్థమవుతుంది నేను ఎవరో నీకు తెలుసు, నా చెల్లె ఎవరో కూడా నీకు తెలుసు.
నువ్వెవరో నాకు తెలీదు. నాకు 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 వర్క్ ఉంది.
మీలాంటి వెధవల వల్ల ఆడపిల్లలు బయట తిరగడానికి ఏడుతున్నారు. హలో పట్టుకుంటాను నేను, పట్టుకుంటాను నేను.
నువ్వు కాలర్ పట్టుకో ఫస్ట్, వదులు. ఎవరు నువ్వు అసలు ఇక్కడికి వచ్చి గొడవ చేస్తున్నావు?
ఏ నా చెల్లిని ఎందుకు మోసం చేసావురా?
నేను ఎందుకు
నా చెల్లిని ఎందుకు మోసం చేసావు?
అబ్బని తీయని దెబ్బ ఎంతో కమ్మగా ఉంది.
నా చెల్లిని ఎందుకు మోసం చేసావు చెప్పు.
నేను ఎవరిని మోసం చేయలేదు, చేయలేదు.
చేసావు, చేయకుండానే ఒక ఆడపిల్ల ఆడ కూర్చొని ఏడుస్తుంది ఏంటి హాస్పిటల్లో?
ఎక్కడ కూర్చుంది? హాస్పిటల్లో. దా వెళ్దాం బా.
ఇప్పుడు అక్కడ చూపిస్తాను, నువ్వు గనక అదని తేలితే నేను ఏం చేయాలని చెప్పు. చెప్పు.
అమ్మా నేను ఏం చేయలేదు, అసలు మీ చెల్లి ఎవరో నాకు తెలీదు.
తెలీదు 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 తప్ప ఇంకేమీ రాదా? ఇంకేం నేర్చుకోలేదా?
తెలియదు కాబట్టి తెలియదు అని చెప్తాను.
నువ్వు తిరగలేదా?
నేను తిరగలేదు, లేదు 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 లేదు.
పార్కులు తిరగలేదా? సినిమాలకు వెళ్ళలేదా? షికార్లకు వెళ్ళలేదా? వెళ్ళినావు. మీరు ఎక్కడికెక్కడికి వెళ్ళారో ప్రతిదీ పిన్ టు పిన్ నాకు చెప్తుంది నా చెల్లి. ప్రతి లొకేషన్ నా దగ్గర ఉంది, ప్రతి ఫోటో నా దగ్గర ఉంది. అవి గనక నేను ఇప్పుడు పోలీసులకి ఇచ్చానని నిన్ను తీసుకెళ్ళి బొక్కలు వేస్తారు. బొక్కలు వేయించినా నా చెల్లిని పెళ్లి చేసుకుంటావా చెప్పు.
పెళ్ళి అండి,
అయిపోయి అయిపోయి.
కడుపు చేసి పెళ్లి చేసుకోకపోతే ఎవడు చేసుకుంటాడు?
నేను అసలు
ఇంకోటి ఎవడైనా వచ్చి చేసుకుంటాడా? అంత ఆపద్ బాంధవులు ఉన్నారా?
నాకు సంబంధం లేదమ్మా.
సంబంధం లేదు అనకు చొప్పు తీసుకొని కొడతాను చెప్తున్నాను. అది నా చెల్లిని పెళ్లి చేసుకో అంతే.
ఏ నువ్వు ఎవరో వేరే నరేష్ అనుకుంటా. నేను
చేసుకుంటావా చేసుకోవా చీ అనిపిస్తాను ఇప్పుడు వెళ్ళే వాళ్ళతో వచ్చే వాళ్ళతో చూసి. చూడండి ఆంటీ, మా చెల్లిని మోసం చేశాడు, పెళ్లి చేసుకోమంటే చేసుకోని అంటున్నాడు. అట్లా చెప్పాలి. మీలాంటి ఎదవలకు అలాగే తీయాల పరువు. ఇప్పుడు నువ్వు రాలేదా పెంట పెంట చేతాను వీధి వీధంతా.
కాదు, అసలు మీరు ఎవరో నాకు తెలీదు, మీరు సైలెంట్గా వెళ్ళిపోవడం బెస్ట్.
సైలెంట్ ఏంట్రా? సైలెంట్ ఏంటి? సైలెంట్ ఏంటి?
పోరి చూస్తే కత్తిరో ఫిగరు అగరు బత్తిరో.
ఎక్కువ చేయకండి, ఎక్కువ
ఆడపిల్ల లైఫ్ అంటే ఎక్కువ ఎక్కువ చెయ్యి ఎత్తాను, చెయ్యి ఇరిసేతాను, మళ్ళీ చెప్తున్నాను అది. ఇప్పుడు నాకు అవన్నీ అనవసరం. నా చెల్లిని నువ్వు మోసం చేసి ఒప్పుకో.
ఇదిగో నాకు ఇక్కడ కొంచెం పలుకుబడి ఉంది, ఇక్కడ కాదు, వేరే చోట వెళ్ళి మాట్లాడు, వేరే చోట వెళ్ళి
మాకు లేవు మరి, మాకు లేవా? వేరే చోట ఏంటి? ఇక్కడే మాట్లాడతాను, ఇక్కడే తేలాలి ఆ విషయం, తేలాలి. చెప్పు, తేలాలి.
ఇక్కడ ఎందుకమ్మా? ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉంటారు, మా ఇల్లు.
నీకే కాదు నాకు తెలిసిన వాళ్ళు ఉంటారు. నువ్వు ఆఫ్టర్ ఆల్ అబ్బాయివి, నేను అమ్మాయిని, నీకన్నా ఎక్కువ ఉంటాయి ఇంపార్టెన్స్ నాకు.
అవునా, నిజమా?
ఇప్పుడు నువ్వు ఒప్పుకుంటా పోలీసులకి ఫోన్ చేయనా? చేస్తాను.
ఏ ఆగమ్మా, కాదు కాదు, వద్దు ప్లీజ్ వదిలేండి.
మళ్ళీ చెప్పు.
నాకు ఒక పలుకుబడి ఉంది, నాకు ఒక ఇది ఉంది, నాకు ఇక్కడ ఫ్యామిలీ వాళ్ళు ఉంటారు, మొత్తం అందరు జనాలందరూ చూస్తున్నారు,
అందరికీ పలుకుబడి ఉంటుంది, నువ్వు ఒప్పుకుంటా ఒప్పుకోవా? నువ్వు తన్నొక్కదనే కాదు చాలా మందిని మోసం చేసావు.
జనాలందరూ చూస్తున్నారమ్మా, ఇక్కడ వద్దమ్మా ప్లీజ్
చెప్పు. చూడని చూడని, నాకు అవన్నీ అనవసరం. నువ్వు ఒకటి ఒప్పుకుంటావో ఒప్పుకోవా? నువ్వు చాలా మందిని మోసం చేసావు, అయినా నా చెల్లి ఒక్కదే కాదు, అర్థమవుతుందా?
ప్లీజ్.
నా చెల్లి ఉందని నేను వచ్చి అడుగుతున్నాను అంతే. అడగని వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారో.
లేదమ్మా, అది నేను కాదమ్మా, ప్లీజ్ అమ్మా, మీకు దండం పెడతాను, ఇక్కడ నా పరువు తీయకండి ప్లీజ్.
సరే అయితే నేను నీ పరువు తీయను, ఏమీ తీయను, కానీ నాకు ఒక 10 lakhs ఒక 5 lakhs arrange చెయ్యి, నేను తీసుకొని వెళ్ళిపోతాను. ఇక్కడతో దీన్ని వదిలేస్తాను.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
5 లక్షల?
లేదంటే ఇటు స్టేషన్కి వెళ్దాం, అక్కడ తేల్చుకుందాం.
5 లక్షలు అంటే యాడ నుంచి వస్తాయి ఇప్పుడు?
ఏడు నుంచి వస్తే నాకేం తెలుసు? నువ్వు అమ్మాయిలతో తిరిగేసి ఓ షికారులు చేసేసి వాళ్ళని వదిలేస్తే
కాదు, బ్లాక్మెయిల్ చేయడానికి వచ్చారా మీరు?
బ్లాక్మెయిల్ చేయాల్సి నాకేముంది. పద అయితే పోలీస్ స్టేషన్కి వెళ్దాం. పోలీస్ స్టేషన్కి వెళ్దామా?
లేదు, ఇంకోసారి ఎప్పుడైనా.
లేదంటే నాకు 5 లక్షలు కానీ 10 లక్షలు వద్దులేపోయినా 5 లక్షలు ఇవ్వు. 5 లక్షలు వదిలేస్తాను నేను, ఇంకెక్కడితో ఆపేస్తాను దీన్ని.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
చెప్పు, టైం అవుతుంది చెప్పు, నాకు టైం లేదు, నేనే వెళ్ళాలి, తొందరగా వెళ్ళాలి అక్కడ. చెప్పు.
లేదమ్మా, ఇప్పుడు కాదు, తర్వాత మాట్లాడుకుందాం.
తర్వాత కాదు, నీ అడ్రస్ నీ ఫోన్ నెంబర్ ఇచ్చారు, నేను వచ్చేసరికి నువ్వు పరారైపోతే, ఇల్లు ఖాళీ చేస్తే, నువ్వు ఏదైనా ఊరు వెళ్ళిపోతే, మీ వాళ్ళు రెస్పాన్స్ అవ్వకపోతే వద్దొద్దు.
మీకు కావాలంటే నా అడ్రస్ ఇస్తాను, నా ఫోన్ నెంబర్ ఇస్తాను. ఇక్కడ కాదు, ఇక్కడ ప్లీజ్ ప్లీజ్, మా బంధువులందరూ వస్తారు, మీరు గట్టి గట్టిగా అరవకండి.
మీ వాళ్ళు ఎవరైనా రానివ్వండి, మీ బంధువులే రానివ్వండి, మీ పేరెంట్సే రానివ్వండి, వాళ్ళొస్తే ఇంకెక్కువ అడుగుతాను మనీ. నిన్నైతే 5 లక్షలతో పోద్ది, వాళ్ళొస్తే 50 లక్షలు అడుగుతాను అంతే.
అసలు వాళ్ళు ఎవరో నాకు తెలియదమ్మా, మీరు వచ్చి నా మీద పడుతున్నారు.
తెలుసు తెలుసు అండి తెలుసు, ఈ ఫోటోలో ఉన్నది మీరే. అప్పుడు గడ్డలు మీసాలు ఇప్పుడు ఉన్నాయి. నాకు 5 లక్షలు కట్టండి, నేను వెళ్ళిపోతాను ఇక్కడ నుంచి.
ఏంద్ర బాబ్జీ ఇదే?
నా దగ్గర డబ్బులు లేవమ్మా ఇప్పుడు, ప్లీజ్.
లేవంటే నన్ను ఏం చేయమంటారు? ఫోన్ చేయండి, ఎవరో ఒకరికి ఫోన్ చేసి, తిరిగినప్పుడు ఫ్రెండ్స్ అందరూ వస్తారు కదా, ఇప్పుడు ఫోన్ చేసి నాకు ఇలా మోసం, నేను ఒక అమ్మాయిని మోసం చేశాను, డబ్బులు ఇవ్వని అడగండి, ఇస్తారు
అలా ఎవరు ఇస్తారు?
ఇస్తారు ఇస్తారు. తొందర చేయండి, నాకు నాంచదు. అయితే డబ్బులు ఇవ్వండి, లేదంటే వెళ్ళి తేల్చుకుందాం పదండి, అంతే. ఈ రెండే మాటలు, ఇంకేం వద్దు ఇంకా. చెప్పండి.
భూమి బతుకులు జడ అయ్యో బతుకులా.
ఇప్పటికిప్పుడు 5 లక్షలు అంటే ఎట్లా అమ్మా, ఎట్లా తీసుకురావాలి?
అవన్నీ నాకు తెలియదండి, మీరు 5 లక్షలు ఇవ్వండి, లేదంటే వెళ్ళి తేల్చుకుందాం, నాకు అంతకు మించి ఇంకేం తెలియదు.
అలా కాదమ్మా, ఏదో చిన్న జాబ్ చేసుకుంటున్నాను, 10,000 వస్తాయి, అంతకుమించి ఎక్కువ ఏం రావు నాకు.
ఏదైనా రాని, అవన్నీ అబ్బాయిలతో తిరిగినప్పుడు నీకు అవన్నీ తెలియదు ఏంటి?
నేను చేయలేదమ్మా, కాకపోతే వద్దు వద్దు.
సరే పద అయితే మీ ఇంటికి వెళ్దాం పదా.
చెప్పు మరి ఏంటి ఇప్పుడు నాకు ఏదో ఒకటి తేల్చు, లేదంటే మీ ఇంటికి వెళ్దాం.
ఇక్కడే ఉంది. ఇది కాదు కానీ ఎంతో కొంత నేను సర్దుతానమ్మా, ప్లీజ్. ఇప్పటికైతే నన్ను వదిలే.
సరే, ఆ ఫోన్ ఫోన్ ఇవ్వు, చెప్తాను.
ఫోనా?
ఫోన్ ఇవ్వు.
నా కాంటాక్ట్స్ అన్ని దీంట్లోనే ఉన్నాయి.
సరే, ఈ ఫోన్ నా దగ్గర పెట్టుకుంటాను. రేపు వచ్చి అమౌంట్ ఇచ్చేసి తీసుకెళ్ళి ఫోన్, సరేనా? లేదంటే పద మీ ఇంటికి వెళ్దాం, తేల్చుకుందాం.
వద్దు వద్దు, నీ దగ్గరే పెట్టుకో. నేను.